నా పేరు పైన్ల శంకర్, మాది గ్రామం వెల్లంపల్లి, మండల్ పర్కాల్, డిస్టిక్ హనుమకొండ. నేను ఈ పత్తి మొక్క పెట్టిన కాడ నుండి ఫస్ట్ రోటెక్స్ యాక్స్వేజ్ కొట్టిన, సెకండ్ డోస్ కూడా రోటెక్స్ యాక్స్వేజ్ కొట్టిన. కొట్టిన తర్వాత అప్పుడు ట్వంటీ ఫైవ్ థర్టీ డేస్కు చిన్నగా ఈ సైడ్ బ్రాంచెస్ ఇట్లా సైడ్ కొమ్మలు ఇవన్నీ వచ్చేసినాయి. ఈ ఇవన్నీ ఒక్కొక్క కొమ్మకు ఒక్కొక్క కొమ్మకు ఒక్కొక్క కొమ్మ, కొమ్మ కొమ్మకు కొమ్మ, కొమ్మ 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 కొమ్మకు కాయలు, కొమ్మ కొమ్మకు కాయలు. మళ్ళా మూడోసారి వచ్చేసి యాక్స్ఫేజ్ వాయు కొట్టిన. అప్పుడు కొంచెం నాకు సన్న నార పురుగు పడిండే, కొట్టిన వెంబటే మళ్ళా చేను కడిగేసినట్టు అయింది. ఆ తర్వాత కొంచెం మళ్ళీ పచ్చదోమ తెల్లదోమ పడితే మళ్ళీ యాక్స్వేజ్ ఓన్లీ యాక్స్వేజ్ కొట్టిన. తర్వాత మళ్ళీ నీట్గా చేను నాకు ఎప్పుడు చూసినా ఇస్త్రీ చేసినట్టు ఉంటుంది. ఆ తర్వాత లాస్ట్కు ఈ పచ్చదోమ ఊపిస్తే ఇది యాక్షా కొట్టిన. యాక్షా కొడితే కొట్టిన వెంబడే మంచి ఇది మన ఇంట్లో ఆల్అవుట్ పెడితే దోమలు ఎట్లా పడిపోతాయో అట్లా పడిపోయినాయి. అది చాలా మంచిగా పనిచేస్తుంది దోమ, పచ్చదోమ తెల్లదోమకు మంచిగా ఇస్త్రీ చేసినట్టు మంచిగా ఏ చెట్టు చూసినా కొమ్మలు. నేను మొత్తం వాడింది మొత్తం YK Laboratories వాళ్ళది ఈ యాక్స్వేజ్ రోటెక్స్, యాక్స్వేజ్ రోటెక్స్. ఈ తర్వాత లాస్ట్కి వచ్చేసి పచ్చదోమ అవుపిస్తుందని చెప్పి అక్షయ వాడిన. బాగా పనిచేస్తుంది, బాగా అంటే బాగా పనిచేస్తుంది. మీరు రైతు సోదరులు మీరు వాడాలనుకుంటే ఎకరానికి తెచ్చుకోకుండా కానీ కనీసం ఇరవై గుంటలకైనా కొట్టి చూడొచ్చు. మీరు కొట్టి చూసినాకనే ఆ రిజల్ట్ అవుపిస్తేనే మళ్ళీ మీరు వాడచ్చు. నా చేనుకున్న పక్క వాళ్ళ చేనులకు మాత్రం చూస్తే వాళ్ళ అన్ని కెమికల్ మందులు వాడినరు, వాళ్ళ మాత్రం నా దానిలాగా అసలు ఏ నా పక్క ఏ పత్తి లేదు ఇట్లా. రైతు సోదరులకు నేను కూడా చెప్పిన వాళ్ళు కొడతాం కొడతాం అంటారు, సా వర్షాలు సహకరించక వాళ్ళు కొట్టలేకపోయినరు. నేను మాత్రం ఎప్పుడు టైం ఇస్తే అప్పుడే కొట్టిన. మంచి కొమ్మ కొమ్మకు ఒక్క చెట్టుకు ఇగో ఇగో ఇది కొమ్మ, ఇగో ఇది కొమ్మ, ఇది కొమ్మ, ఇది కొమ్మే చెట్టు లాగుంది. ఇగో కొమ్మకు కొమ్మ, కొమ్మకు కొమ్మ, ఇక కొమ్మకు మళ్ళా కాయలు మంచి ఇగో కొమ్మకు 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 కాయలు. కానీ మం
టోటల్ ఇది ఎన్ని డేస్ క్రాప్? ఎన్ని రోజులు?
ఇది సెవెంటీ సెవెంటీ డేస్. ఇది ఇది మొత్తం సెవెంటీ డేస్ది.
Seventy days.
కానీ నాకైతే హ్యాపీగా ఉంది. వైకే లైబ్రరీలో నేను ఇది నేను మిర్చి తోట పెట్టినప్పుడు కూడా వైకే వాళ్ళే వాడిన. ఇప్పుడు నేను మాత్రం కెమికల్ మందులు మాత్రం ఇప్పటి వరకు వాడలే. టోటల్గా ఈ వైకే వాళ్ళే వాడుతున్నా. ఈ వీడియోలో చూసిన, ఇది అమెజాన్లో కూడా ఉంది, తెప్పించుకోవాలనుకుంటే బాగా పనిచేస్తుంది. రైతు సోదరులు మాత్రం పెట్టుబడి మాత్రం కూడా ఎక్కువ ఏం లేదు, తక్కువే. అర లీటర్ వచ్చేసి తొమ్మిది వందలు, ఈ ఇది ఇది వచ్చేసి ఏడు వందలు. ఇది ఏడు వందలకు పది పంపులు ఈజీగా పది పంపులు కొట్టుకోవచ్చు. వాడితే మాత్రం ఎక్సలెంట్ పనిచేస్తుంది. రైతు సోదరులు మీరు వాడి చూ చూడొచ్చు. మొత్తం ఎకరాలకు ఎకరాలు తెచ్చుకోకుండా కనీసం ఒక ఇరవై గుంటలన్నా వాడి చూడొచ్చు, చూసి వాడచ్చు. ఇక మీ మీరు మంచి తక్కువ పెట్టుబడితోటి ఎక్కువ మంచి లాభం తీయవచ్చు.